ప్రాణ బాధలు, ప్రాణ భయాలు నిన్ను కమ్ముతున్నాయా? తెలియనటువంటి సమస్యలతో ఈరోజు నువ్వు చెదిరిపోతున్నావా? ఏమి చేయాలో దిక్కుతోచనటువంటి స్థితిలో ఈరోజు నీ జీవితం ఉందా? ఈరోజు దేవుడు అంటున్నాడు, కృంగిపోతున్నటువంటి నీ జీవితంలో ఏ రోజైనా దేవుడి దగ్గరకు వచ్చి దేవుని దగ్గర మోకాళ్ళేసి ప్రార్థించినటువంటి అనుభవం నీ జీవితంలో ఉందా? నీ జీవితంలో వచ్చినటువంటి కష్టాన్ని బట్టి, నీ జీవితంలో వచ్చినటువంటి శ్రమను బట్టి, నీ జీవితంలో వచ్చినటువంటి శోధనలను బట్టి నువ్వు కృంగిపోతున్నావు, నువ్వు దిగులు పడిపోతున్నావు తప్ప ఏ రోజైనా నాకున్నటువంటి కష్టాన్ని నా దేవుడితో చెప్పుకుంటాను, నాకున్నటువంటి బాధలను నా దేవుడితో చెప్పుకుంటానని చెప్పి ఏ రోజైనా దేవుడి దగ్గరకు వచ్చి ఆయన యొక్క పాద సన్నిధిలో గడిపినటువంటి అనుభవాలు నీకున్నాయా ప్రియమైనటువంటి దేవుడు బిడ్డ? మనుషులతో చెప్పుకుంటావే నాకు ఈ కష్టం వచ్చిందని, మనుషులతో చెప్పుకుంటావే నాకు ఈ సమస్యలు ఉన్నావని, మన యొక్క అవసరతలు, మన యొక్క కష్టాలు, మన యొక్క బాధలు తీర్చలేనటువంటి మనిషితో మనం చెప్పుకుంటాం తప్ప మన అవసరతలు, మన కష్టాల నుండి, మన ఇబ్బందుల నుండి, మన శ్రమల నుండి విడిపించే దేవుని దగ్గరికి వచ్చి మన బాధలు చెప్పుకోవట్లేదండి. ఈరోజు నీకున్నటువంటి బాధలను బట్టి, నీకున్నటువంటి కష్టాలను బట్టి, నీకున్నటువంటి శోధనలను బట్టి దేవుని దగ్గరికి వచ్చి దేవుడి దగ్గర నీ మోకాళ్ళేసి నువ్వు ప్రార్థించగలిగితే మనుషులు చెయ్యనటువంటి సహాయం, ఏ మనిషి ఆదరించనటువంటి ఆదరణ దేవుడు నీకు అంత గొప్ప ఆదరణ కలిగిస్తాడు. ఆయన దగ్గరకు వచ్చి మోకాళ్ళేసి నీ చేతులెత్తి ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు నీకున్నటువంటి కష్టాలు, నీకున్నటువంటి శోధనలు, నీకున్నటువంటి శ్రమలన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. అందుకనే 143వ కీర్తనలో మనం చూస్తే 6వ వచనంలో నీ తట్టు నా చేతులు చాపుచున్నాను అని అంటున్నాడు భక్తుడు. ఎవరి తట్టు చేతులు చాచాలో తెలుసా? నీకుంటున్నటువంటి కష్టాలు బట్టి మనుషుల దగ్గర పోయి చేతులు సహాయం కాదు, మనుషుల దగ్గర పోయి చేతులు ఎత్తడం కాదు. ఈ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, మీ యొక్క బాధలు, కష్టాలు, శ్రమలు ఎనీవన్ ఏదైనప్పటికీ కూడా దేవుడి సన్నిధికి వచ్చి మీరు మోకరించి ఆయన వైపు మీరు చేతులు ఎత్తగలిగితే దేవుడు ఖచ్చితంగా మీకున్నటువంటి ప్రతి శ్రమ నుండి విడిపిస్తాడని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.